Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. అందరూ బాగున్నారండి? మేమైతే హైదరాబాద్లో ఉంటాము, మీకు అందరికీ తెలుసు కదా. అయితే మా అక్క వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అయితే మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే ఉందండి. ఆ ఫంక్షన్ కోసం అనేసి మేమైతే ఇలా స్వీట్ ఐటమ్స్ బయట కొనకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనం ఏదైనా కలిసిమెలిసి చేసుకోవడం వల్ల అది ఎంత పనైనా ఎంత పెద్ద కష్టమైనా మనం అందరము కలిసి ఉండడం వల్ల దాన్ని అధిగమించి ముందుకైతే వెళ్ళొచ్చు. తర్వాత మనము ఇలా కలిసిమెలిసి పిల్లలకి ఇలాంటి పల్లెటూరు వాతావరణాలు ఇవన్నీ చూపిస్తూ అన్నీ చేయడం వల్ల వాళ్ళకి మైండ్ అనేది మెచ్యూర్ అవుతుందండి. ఈ జనరేషన్లో పిల్లలకి రిలేషన్ పట్ల పెద్దగా వాల్యూస్ అయితే ఉండడం లేదు. ఇలాంటి మనము చూపించడం వల్ల పిల్లలకి రిలేషన్ పట్ల వాల్యూ కూడా పెరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరన్నా మిస్ అవుతుంటే ఇలాంటివి ఏవి మిస్ అవ్వకుండా ఉండండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.